శనివారం నాంపల్లి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో జరిగిన 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశం కార్యక్రమంలో నాంపల్లి ZPTC ఎలుగోటి వెంకటేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు.
శనివారం నాంపల్లి మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలలో జరిగిన 10వ తరగతి విద్యార్థులకు వీడ్కోలు సమావేశ కార్యక్రమంలో నాంపల్లి ZPTC ఎలుగోటి వెంకటేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, నాంపల్లి కస్తూర్బా గాంధీ పాఠశాలలో మంచి మెరుగైన వసతులతో కూడిన విద్యాబోధన అందిస్తున్నారని, ఈ విద్యా సంవత్సరం నుండి నాంపల్లి కేజీబీవీ పాఠశాలలో ఇంటర్మీడియట్ తరగతులు నిర్వహిస్తున్నారని అన్నారు. నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాల విద్యార్థులు ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. కేజీబీవీ పాఠశాల ప్రత్యేక అధికారిని విద్యార్థులకు విద్యాబోధనతో పాటు సమాజంలో జరిగే మార్పుల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించడానికి కృషి చేస్తున్నందుకు పలువురు ప్రముఖులు ఆమెను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు నాంపల్లి చంద్రమౌళిని పాఠశాల తరపున సన్మానించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థినులు ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా అలరించారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి ZPTC ఏవి రెడ్డి, ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షులు నాంపల్లి చంద్రమౌళి, కేజీబీవీ ప్రత్యేక అధికారిణి విజయశ్రీ, పాఠశాల మహిళా ఉపాధ్యాయులు మల్లీశ్వరి జ్యోతి, జ్యోతి శ్రీలత, లలితవాణి, సంపూర్ణ, శ్రవంతి, రేవతి, ఆరుద్ర, సిబ్బంది, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
అనేది నీతి. అంతేకాకుండా పెద్దవాళ్ళు అమ్మా నాన్నలు ముసలితనం వచ్చే వరకు వాళ్ళు మనకు బరువు కాకూడదు, ఓకేనా? ఎందుకంటే రేపు మీరు సరే ఎంత చదివినా కూడా కంపల్సరీ మీరు లైఫ్లో మీరు మీ గోల్ రీచ్ అయిన తర్వాతైనా మ్యారేజెస్ అవుతాయి కదా, అయినాక మీరు కోడళ్ళు అవుతారు కదా, అవుతారా? అవుతారు కదా. అప్పుడు మీ అత్తల్ని అట్లా ఆరాధ చేయకండి. మళ్ళీ మీ పిల్లలు ఏం చేస్తారు? మీ కొడుకులు మీ కోడళ్ళు మిమ్మల్ని కూడా వృద్ధాశ్రమానికి పంపిస్తారు, ఓకేనా? వాళ్ళు చిన్నగా, మనం చిన్నగా ఉన్నప్పుడు మనల్ని పట్టుకొని చేతులు పట్టుకొని మనకు నడక నేర్పించి అన్ని విధాలుగా మనల్ని అభివృద్ధి పరిచిర్రు కదా పెద్దవాళ్ళు. వాళ్ళు వాళ్ళకి ఏజ్ వచ్చే వరకు వాళ్ళు నడవలేని స్థితిలో ఉంటారు. వాళ్ళు పాపల్లాగా అంటే చిన్నపిల్లల్లాగా ఉంటుంది వాళ్ళ సిచ్యువేషన్. అప్పుడు మనం వాళ్ళని కేర్ చేయాలి, అంటే మంచిగా చూసుకోవాలని అర్థం, ఓకేనా? చూసుకుంటారా మరి? ఓకే.
ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ జరుగుతున్నటువంటి ఫేర్వెల్ పార్టీకి ముఖ్య అతిథిగా నాంపల్లి ZPTC ఏవిరెడ్డి గారు ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇక్కడ విద్యార్థులకు సంబంధించి ఎలా ఉంది, వాటిపైన ఒకసారి వాళ్ళు ఎలాంటి తీసుకుంటే బాగుంటుంది వాళ్ళు?
ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఈ వీడ్కోలు సమావేశానికి నేను ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. ఇక్కడ వాతావరణం ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా ఈ కస్తూర్బాయి స్కూలు యాజమాన్యం బ్రహ్మాండంగా నడిపిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా కూడా ఇక్కడ మంచి వాతావరణం ఉంది. భవిష్యత్తులో కూడా ఇక్కడికి వచ్చిన వెనుకబడ్డ ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు అయినప్పటికీ ఇక్కడికి ఎక్కడ కూడా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇక్కడ ఉపాధ్యాయులు కానీ ఇక్కడ కాలేజీ ప్రిన్సిపాల్ కానీ నిజంగా కూడా బ్రహ్మాండంగా వాళ్ళకు విద్యా బోధనతో పాటు సమయానికి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ ఇంకోటి ఎక్కడ మెన్యూ కూడా బ్రహ్మాండంగా మెయింటైన్ చేస్తున్నారు. నిజంగా కూడా భవిష్యత్తులో కూడా ఇబ్బంది ఏ విద్యార్థిని అయినా కూడా ఇక్కడికి వచ్చి చదువుకోవడానికి మంచి వాతావరణం ఉన్నది. ఖచ్చితంగా నేను అందరినీ కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా నాంపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ మంచి వాతావరణం ఉంది. ప్రైవేట్ స్కూళ్ళలోకి పోయినంత మాత్రాన విద్య రాదు. ఖచ్చితంగా ఇక్కడ ట్రైనింగ్ టీచర్స్ ఉంటారు, మంచి విద్యను అందించే వాళ్ళు ఉంటారు. ఇక్కడ వాతావరణం కూడా మంచిగా ఉంటుంది. మన కుటుంబం వల్ల ఏదైతే మీకు సౌకర్యాలు ఉంటాయో ఇక్కడ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పరిచారు. అన్ని రకాలుగా
పోయినా ఉందా?
ఈ గవర్నమెంట్ కూడా అన్ని శ్రద్ధ తీసుకుంటే కస్తూర్బాయ్ స్కూళ్ళల్లో కూడా మెయింటెనెన్స్ కూడా చాలా బాగున్నది. ఇక్కడ వాతావరణం కానీ చాలా గ్రౌండ్ కానీ అన్ని రకాలు కూడా మంచిగా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి అంటే మనం ఏదైతే పిల్లలకు కోరుకుంటున్నామో, తల్లిదండ్రులు ఏదైతే కోరుకుంటున్నారో కావాలని ఆ వాతావరణం కూడా ఇక్కడ ఏర్పరచడం జరిగింది. ఇక్కడ అదే రకంగా కూడా ఇక్కడ ఉపాధ్యాయులందరూ కూడా నేను గతంలో చూసా, చాలాసార్లు ఇక్కడ రావడం జరిగింది. ప్రత్యేకంగా శ్రద్ధ వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ఇక్కడ మంచి మెరిట్ రావాలని కోరుకుంటున్న సందర్భంగా ఈసారి ఈ కస్తూర్బాయ్ స్కూల్లో మంచి మెరిట్ వస్తుందని కూడా ఆశిస్తున్నాను. అలాగే ఇక్కడ ఇంటర్మీడియట్ కూడా అవకాశం ప్రవేశం
చదువు లేకపోతే మన బ్రతుకు పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే.